Hi friends, welcome to my channel. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఈ శారీని చూపిస్తున్నాను. ఇది Meeshoలో నేను ఆర్డర్ చేశానండి. మనం బయట కొనే వాటికంటే మన Meeshoలో వచ్చేసేసి చాలా తక్కువ ధరలో వస్తుందండి. చూడండి, శారీ చాలా చక్కగా ఉందండి. పట్టు శారీ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసేసేసి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. అదే మనం బయట కొనాలంటే ఈ శారీనే పదిహేను వందలు లెక్క అమ్ముతారండి. అందుకే Meeshoలో ఆర్డర్ చేసుకోండి. మీకు ఈ శారీ కనుక బాగా నచ్చితే కనుక నాకు కింద నా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు సెండ్ చేయండి, అడ్రస్ సెండ్ చేయండి. మీకు ఈ శారీని డెలివరీ చేస్తాం మేము. చూడండి, చాలా చక్కగా ఉందండి శారీ మాత్రానికి, చాలా మెత్తగా ఉంది. దీని నాణ్యత కూడా చాలా బాగుందండి. ఇది చూడటానికే చాలా బాగుంటుంది, ఇంకా కట్టుకుంటే ఇంకా చాలా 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 బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ శారీ నచ్చితే కింద నా నెంబర్ ఇస్తున్నాను. నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీ అడ్రస్ సెండ్ చేయండి. ఓకే అండి, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి శారీ ఎలా ఉందో, చాలా చక్కగా ఉంది, మెత్తగా ఉంది, బరువు కూడా చాలా చక్క తక్కువగా ఉంది, చక్కగా ఉందండి శారీ. ఓకే అండి, బాయ్, ఉంటాను.